నేను 2-3 రోజుల క్రితం ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో అస్సాం రాష్ట్రానికి చెందిన 19 ఏళ్ల యువతి మాయా గొగోయ్ డేకా బెంగళూరులోని ఒక hotel గదిలో హత్యకు గురైంది. హత్య చేసింది ఎవరు కాదు, ఆమె ప్రియుడు కేరళ రాష్ట్రానికి చెందిన 21 ఏళ్ల యువకుడు ఆరవ్ హనాయ్. ఆరవ్ హనాయ్ తన గర్ల్ ఫ్రెండ్ మాయని హత్య చేసి అదే hotel రూమ్లో 2 రోజుల పాటు ఉండి మూడో రోజు hotel నుంచి పారిపోయాడు. 2 రోజుల తర్వాత పోలీసులకి చిక్కాడు. పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆరవ్ పోలీసుల అదుపులో ఉన్నాడు. తానే హత్య చేశానని ఒప్పుకుంటున్నాడు. కానీ ఎందుకు హత్య చేశాడు, కారణం ఏంటి, మోటివ్ ఏంటి అన్నది మాత్రం పోలీసులకు చెప్పడం లేదు. అసలు ఆరవ్ పోలీసులకి ఎలా పట్టుబడ్డాడు, ఎప్పుడు పట్టుబడ్డాడు, ఎక్కడెక్కడ తిరిగాడు, ఎందుకు హత్య చేశాడన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan. Assam రాష్ట్రానికి చెందిన 19 ఏళ్ల యువతి మాయా గొగై డేకా, కేరళ రాష్ట్రానికి చెందిన 21 ఏళ్ల యువకుడు ఆరవ్ హనాయ్ ఇద్దరు లవర్స్, ఇద్దరు ప్రేమికులు. ఇద్దరు ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు. గత నెల అంటే నవంబర్ 23వ తారీఖు బెంగళూరులోని ఇందిరానగర్ కాలనీలో ఉంటున్న రాయల్ లివింగ్ అనే hotel కి వచ్చారు. ఒక రోజు కోసం hotel రూమ్ని బుక్ చేసుకున్నారు. 24వ తారీఖు ఆరవ్ మాయని హత్య చేశాడు. 2 రోజుల పాటు అదే రూమ్లో ఉన్నాడు. మూడవ రోజు ఉదయమే hotel నుంచి బయటకు వెళ్ళిపోయాడు. hotel సిబ్బంది రూమ్ చెకింగ్ చేస్తారా లేదని రూమ్లోకి వెళ్ళి మాయ డెడ్ బాడీని చూసి పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు, కేసును నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తే 26వ తారీఖు ఉదయం 8:30 గంటల ప్రాంతంలో ఆరవ్ hotel నుంచి బయటకు వెళ్తూ కనిపించాడు. పోలీసులు ఆరవ్ కాల్ డేటా మొత్తం పరిశీలిస్తే ఆ రోజు ఉదయం 8:30 గంటల ప్రాంతంలో ఒక క్యాబ్ను బుక్ చేసుకున్నాడన్న సంగతి తెలుసుకున్నారు. క్యాబ్ డ్రైవర్ని విచారిస్తే రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేశానని చెప్పాడు. ఆ తర్వాత ఆరవ్ మొబైల్ స్విచ్ ఆఫ్. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులు ఎప్పుడెప్పుడు ఆరవ్ తన మొబైల్ని ఆన్ చేస్తాడని వెయిట్ చేస్తున్నారు. 26వ తారీఖు గడిచిపోయింది, 27వ తారీఖు గడిచిపోయింది, 28th 28వ తారీఖు ఆరవ్ మొబైల్ స్విచ్ ఆన్ అయిన సంగతి తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఆరవ్ లొకేషన్ హిస్టరీ మొత్తం వచ్చేసింది. ఆరవ్ 26వ తారీఖు బెంగళూరు నుంచి ముందుగా రాయచూరు వెళ్ళాడు. ఆ తర్వాత యూపీ వెళ్ళాడు, ఆ తర్వాత ఎంపీ వెళ్ళాడు, మళ్ళీ యూపీ వచ్చాడు. యూపీ నుంచి వారణాసి చేరుకున్నాడు. వారణాసిలో ఉన్నాడన్న సంగతి తెలుసుకున్న పోలీసులు ఒక టీంని వారణాసి పంపించారు. కానీ విచిత్రంగా ఆరవ్ వారణాసి నుంచి మళ్ళీ బెంగళూరు వస్తున్నాడు. జనరల్గా హంతకుడు సంఘటనా స్థలం నుంచి దూరంగా పారిపోతాడు. కానీ ఆరవ్ సంఘటనా స్థలానికి అంటే బెంగళూరుకే వస్తున్నాడన్న సంగతి తెలుసుకున్న పోలీసులు ఆశ్చర్యపోయారు. అదేంటి ఇటువైపు వస్తున్నాడని. సరే అని వెయిట్ చేశారు. ఆరవ్ బెంగళూరు వచ్చి ఎయిర్పోర్ట్ వైపు వెళ్తున్నాడు. ఎయిర్పోర్ట్కి కొద్ది దూరంలోనే పోలీసులు ఆరవ్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించారు.
పోలీసుల విచారణలో ఆరవ్ జరిగిన కథంతా చెప్పాడు. నిజానికి ఆరవ్ చిన్నప్పటి నుంచి కష్టాలలో పెరిగాడు. ఆరవ్ చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ విభేదాల వల్ల విడిపోయారు, డివోర్స్, విడాకులు తీసుకున్నారు. ఆరవ్ తల్లి దగ్గరే ఉన్నాడు. ఆరవ్ తల్లి రెండో పెళ్లి చేసుకుంది. కానీ వచ్చిన రెండవ తండ్రి ఆరవ్ని సరిగ్గా చూసుకునేవాడు కాదు, తల్లిని కూడా సరిగ్గా చూసుకునేవాడు కాదు. ఆ సంసారం కాపురం ఎక్కువ కాలం నిలబడలేదు. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఏర్పడి ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సంసారం వాళ్ళ జీవితం సాఫీగా సాగిందా అంటే అది లేదు. ఆరవ తల్లి మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంది. ఇదంతా ఆరవ్కి చాలా ఇబ్బందిగా అనిపించింది, చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది. దాంతో ఆరవ్ తన తాత దగ్గర పెరగాలనుకున్నాడు. ఆరవ్ తల్లి సంతోషంగా తన కొడుకుని తన మావకి అప్పగించింది. అప్పటి నుంచి ఆరవ్ తాత దగ్గరే పెరిగాడు, పెద్దయ్యాడు. బీబీఏ చేశాడు. కానీ బీబీఏలో కూడా కొన్ని సబ్జెక్టులు ఉండిపోయాయి. 6 నెలల క్రితం ఆరవ్కి ఒక బంబరన్న డేటింగ్ యాప్ ద్వారా బెంగళూరులో ఉంటున్న మాయతో పరిచయం ఏర్పడింది. మాయ సోషల్లో మీడియాలో యాక్టివ్గా ఉండేది. దాంతో వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఇద్దరు ఒక నంబర్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు, ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. అప్పుడు ఆరవ్, సరే నేను నీకోసం బెంగళూరు రానా అని అడిగితే మాయ సరే వచ్చేయని చెప్పింది. అప్పుడు ఆరవ్ 6 నెలల క్రితం కేరళ రాష్ట్రం నుండి బెంగళూరుకు చేరుకున్నాడు. మాయనే ఆరవ్కి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ పెట్టించింది. నెలకు 15,000 రూపాయలు జీతం. ఇద్దరు సినిమాలకి షికాలకి తిరుగుతూ ఉండేవారు. ఆరవ్కి బెంగళూరులో ఎవ్వరూ తెలిసిన వాళ్ళు లేరు, ఫ్రెండ్స్ లేరు, కుటుంబ సభ్యులు లేరు, పరిచయస్తులు లేరు, ఎవరూ లేరు. కానీ మాయకి మాత్రం తన అక్కతో ఉండేది, తన కజిన్తో హాస్టల్లో ఉండేది. పైగా తన అస్సాం రాష్ట్రానికి చెందిన కొంతమందితో పరిచయాలు ఉండేవి, వాళ్ళకంటూ ఒక కమ్యూనిటీ ఉండేది. ఇక్కడ మాయ తన అస్సాంకి చెందిన వాళ్లతో కలివిడిగా చాలా సోషల్గా మూవ్ అవుతూ ఉండేది. ఇది ఎక్కడో ఆరవ్కి నచ్చలేదు. ఈ విషయం మీద ఇద్దరు గొడవ పడుతూ ఉండేవారు. ఒకరోజు ఆరవ్ తన గర్ల్ ఫ్రెండ్ మాయతో, సరే ఇద్దరం కలిసి తిరుగుతున్నాం, ఒకరంటే ఒకరు ఇష్టపడ్డాం, ఇద్దరం కలిసి ఒకే చోట ఎందుకు ఉండకూడదు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉందామని అని అన్నాడు, అని ప్రపోజ్ చేశాడు. దానికి మాయ నో అని చెప్పింది. బహుశా ఎందుకంటే మాయ అప్పటికే తన అక్క కజిన్తో ఒక హాస్టల్లో ఉండేది. మళ్ళీ వాళ్ళిద్దరిని వదిలిపెట్టి కొన్ని నెలల కిందటే పరిచయమైన ఆరవ్తో కలిసి ఉంటే ప్రాబ్లమ్స్ అనుకుందో ఏమో, ఎందుకంటే ఈ మధ్యకాలంలో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ ఆలోచించి ఉంటుందేమో తెలియదు. కానీ మొత్తానికి నో అని చెప్పింది. ఎప్పుడైతే మాయ నో అని చెప్పిందో ఆ విషయం ఆరవ్కి నచ్చలేదు. ఇదే విషయం మీద ఇద్దరు అప్పుడప్పుడు చిన్నగా గొడవ పడుతూ ఉండేవారు, మళ్ళీ కలిసిపోతూ ఉండేవారు. సరే ఒకరోజు ఆరవ్ మాయతో, సరే లివ్ ఇన్ రిలేషన్షిప్కి నువ్వు ఒప్పుకోవడం లేదు, కనీసం ఒక్కరోజైనా మనం కలిసి ఉందామంటే దానికి మాయ ఓకే అయింది. నవంబర్ 23వ తారీఖు ఇద్దరు కలిసి బెంగళూరులో ఇందిరానగర్లో ఉంటున్న రాయల్ లివ్ ఇన్ అనే హోటల్కి వచ్చారు. ఒక రూమ్ని ఒక రోజు కోసం అద్దెకి తీసుకున్నారు.
ఆ రోజు నైటే ఇద్దరి మధ్య మళ్ళీ ఇదే విషయం మీద గొడవ జరిగింది. ఆ రోజు రాత్రే ఆరవ్ ఆన్లైన్లో ఒక నైలాన్ తాడుని, కత్తిని ఆర్డర్ చేశాడు. కానీ నేను గత వీడియోలో కత్తిని ఆరవ్ తనతో పాటు హోటల్కి తెచ్చుకున్నాడు, అది ప్రీ ప్లాన్ Murder అని చెప్పాను. కానీ పోలీసుల ఇంటరాగేషన్లో అది కాదు, అది తప్పు, ఆరవ్ హోటల్కి వచ్చిన తర్వాతే ఆన్లైన్లో నైలాన్ తాడుని, కత్తిని ఆర్డర్ చేశాడు. 24వ తారీఖు తానే రిసెప్షన్కి వచ్చి రిసీవ్ కూడా చేసుకున్నాడు. 24వ తారీఖు ఆరవ్ మాయని కత్తితో పొడిచి హత్య చేశాడు. బెడ్ దుప్పటి అంతా రక్తంతో తడిసిపోయింది. కొన్ని రక్తపు మరకలు నేలపైన పైన కూడా పడ్డాయి. కానీ వాటిని తుడిచే ప్రయత్నం చేయలేదు. హత్య చేసిన తర్వాత ఆరవ్ అక్కడే కామ్గా కూర్చున్నాడు. బెడ్ మీద తన ప్రేయసి డెడ్ బాడీని కామ్గా కుర్చీలో కూర్చుని చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సిగరెట్ వెలిగించాడు. సిగరెట్ మీద సిగరెట్ తాగుతున్నాడు. ఆ hotel రూమ్లో అటు ఇటు పచాలు చేస్తున్నాడు, తిరుగుతున్నాడు, మళ్ళీ సిగరెట్ కాలుస్తున్నాడు. అలా సిగరెట్ మీద సిగరెట్ తాగుతున్నాడు. అదే hotel రూమ్లో ఉండి తన ప్రేయసిని చూసి గడుపుతూ ఉన్నాడు. రోజులు గడుస్తున్నాయి. అంటే ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అదే రూమ్లో ఉంటున్నాడు. ఫుడ్ కూడా ఆర్డర్ ఇవ్వలేదు. అలా 2 రోజుల పాటు సిగరెట్ల మీద సిగరెట్లు తాగుతూ అటు ఇటు పచాలు చేస్తూ కూర్చుని తన ప్రేయసిని చూస్తున్నాడు. మరి ఏం ఆలోచిస్తున్నాడో ఏంటో అన్న సంగతి తెలియదు. నైలాన్ తాడుని ఎందుకు తెప్పించాడో కూడా తెలియదు. బహుశా ఉరేసి చంపుదామనుకున్నాడో ఏమో తెలియదు. మొత్తానికి ఈ 2 రోజుల్లో మాయ డెడ్ బాడీ కొద్దిగా కుళ్ళిపోయి దుర్వాసన రావడం మొదలైంది. ఆ వాసన భరించలేకపోయాడు. ఈ వాసన బయటికి వెళ్ళిందంటే రూమ్ సర్వీస్ వాళ్ళు కావచ్చు, hotel సిబ్బంది వాళ్ళకి తెలిసిందంటే ఈ హత్య విషయం బయటపడుతుంది. దాంతో మూడవ రోజు అంటే 26th 26వ తారీఖు ఉదయం 8:30 గంటల ప్రాంతంలో రూమ్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వస్తూ వస్తూ తలుపుని జస్ట్ దగ్గరగా వేసే తప్పితే లాక్ కూడా చేయలేదు. బయటికి వచ్చాడు. హడావిడిగా 2 చేతులు జేబులో పెట్టుకుని క్యాబ్ను బుక్ చేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2 రోజుల తర్వాత పోలీసులకి చిక్కాడు. సరే, పోలీసులు ఆరవ్తో నువ్వు హత్య చేశాను అని ఒప్పుకుంటున్నావు, కానీ మోటివ్ ఏంటి, కారణం ఏంటి అని అడిగితే మాత్రం ఆ విషయం మాత్రం నేను చెప్పను. నేనే హత్య చేశాను ఒప్పుకుంటున్నాను, కానీ ఎందుకు హత్య చేశాను అన్నది మీతో చెప్పను, ఎవ్వరితో చెప్పను, అది నా పర్సనల్ అని అంటున్నాడు. పోలీసులకి ఈ విషయం అర్థం కావట్లేదు. అడిగిన ప్రతి విషయానికి కూలుగా స్పందిస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు. కానీ ఎందుకు చంపావు, మోటివ్ ఏంటి అని అడిగితే మాత్రం అది మాత్రం చెప్పను, అది నా పర్సనల్, ఎవ్వరికీ చెప్పను అని అంటున్నాడు. పోలీసులు ప్రస్తుతం ఆరవ్ని ఇంకా విచారిస్తున్నారు. పోలీస్ కస్టడీలో ఉన్నాడు. పోలీసు వర్గాలు మాత్రం ఆరవ్ బహుశా ఈర్ష్య వల్ల లేకపోతే ఒక విధమైనటువంటి ఈగో వల్ల తన గర్ల్ ఫ్రెండ్ మాయా ప్రతి ఒక్కరితో సోషల్గా మూవ్ అవుతుంది, తన అస్సాం రాష్ట్రానికి చెందిన వాళ్ళతో కలుపుగోలుగా ఉంటుందన్న అక్కసుతో కావచ్చు, ఈర్ష్యతో హత్య చేశాడని పోలీసులు అనుమానిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పోలీసు కస్టడీ ముగిసే లోపు ఆరవ్ అసలు ఎందుకు హత్య చేశాడు, మోటివ్ ఏంటి అన్నది పోలీసులు తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. బహుశా ఆరవ్ చిన్నప్పటి నుంచే తల్లిదండ్రుల సమక్షంలో పెరగలేదు. తల్లి 3 పెళ్లిళ్ళు చేసుకుంది. తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ దక్కలేక బహుశా ఆ విధంగా తయారయ్యడమో అన్నది నా అభిప్రాయం, నా అనుమానం. అందుకనే పిల్లలు తల్లిదండ్రుల సమక్షంలో పెరగాలి, తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకి దక్కాలి. ఏది ఏమైనప్పటికీ ఒక 19 ఏళ్ల యువతి, ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్న ఒక అమ్మాయి జీవితాన్ని కాలరాశాడు, హత్య చేశాడు. ఇప్పుడు తన జీవితాన్ని కూడా చేజేతులా నాశనం చేసుకున్నాడు. హత్య చేసి సాధించింది ఏముంది? ఇప్పుడు ఆరో జీవితాంతం జైల్లో ఉంటాడు, ఉరిశిక్ష కూడా పడే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి ఆరో మోటివ్ ఏంటి, ఎందుకు హత్య చేశాడన్నది పోలీసు కస్టడీ ముగిసేలోపు తెలిస్తే దాన్ని మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఈ లోపల మీరు కూడా ఆలోచించి మోటివ్ ఏంటన్న దానికి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మరో క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. వెళుతూ వెళుతూ కామెంట్స్ ఎవరు చేశారు, ఏం చేశారు అన్న వివరాల గురించి మాట్లాడుకుందాం. మౌనిక ఫ్రమ్ కువైట్, కువైట్ నుంచి మౌనిక కామెంట్ పెట్టింది, తన పేరు చెప్పమంది. హాయ్ మౌనిక. అలాగే సరయు జన్ని, హాయ్ సరయు జన్ని, మీ కామెంట్స్ అవి నేను చూస్తున్నాను. అలాగే కర్ణాటక నుంచి శ్రీదేవి తన పేరు చెప్పమంది, కామెంట్ కూడా పెట్టింది. హాయ్ శ్రీదేవి, మీరు ఇలాగే వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేస్తూ ఉండండి. అలాగే వసుంధర తన పేరు చెప్పమంది. హాయ్ వసుంధర, మీరు తప్పకుండా నా వీడియోలు చూస్తూ ఉండాలి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే స్ఫూర్తి తాత, హాయ్ స్ఫూర్తి. రమిశెట్టి లక్ష్మి, రమిశెట్టి లక్ష్మి సావిత్రి, మహానటి సావిత్రి గురించి వీడియో చేయమన్నారు. ఒకవేళ వీలుంటే తప్పకుండా నేను చేస్తాను. ఇప్పటికే సావిత్రి గురించి, మహానటి సావిత్రి గురించి ఎన్నో వీడియోలు ఉన్నాయి. నేను కూడా తప్పకుండా వీలుంటే చేస్తాను, ఎందుకంటే నా అభిమాన నటి సావిత్రి. అలాగే ప్రేమ్ కుమార్, ఆనంద్, సుధీర్, మల్లికార్జున్ వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి తమ పేరు చెప్పమని నాకు మెయిల్ చేశారు. అలాగే మధురవాణి, ఈమె వైజాగ్ నుంచి మెసేజ్ పెట్టింది, తన పేరు చెప్పమని. వీళ్ళందరికీ హాయ్. ఇలాగే మీరు మీ పేర్లు, మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు ఆ ప్రాంతం పేరు చెప్తే తప్పకుండా మీ పేర్లు నేను చదువుతాను. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.